హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనం ఫోన్ చేసి పెట్టలు కావాలన్నా అంటున్నారు. టూ టాప్ క్వాలిటీ రెండు పెట్టలను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి, అసలు మనం చెప్పడం కాదు, డైరెక్ట్ వాకింగ్ వీడియోతో సహా పెట్టడం జరిగిందండి. పెట్టలు వచ్చేసి డబుల్ బాడీ వేసుకొని ఫుల్ బాడీ వేసుకొని బొద్ద బొద్దలు ఆడితే ఫుల్ వాటర్ ఉంటాయండి పెట్టలు వచ్చేసి. చూడండి, కాకి నెమిలి పెట్ట సూపర్గా ఉంటుందండి. పెట్ట వచ్చేసి ఆల్రెడీ ఒకసారి ఎక్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు రెండవసారి ఎక్స్ పెట్టడానికి ఇవాళ రేప పెట్టాలనే అంత ఇదిగా ఉందండి. పెట్ట వచ్చేసి సూపర్గా ఉంటుందండి. పెట్ట వచ్చేసి ఫుల్ బాడీ వేసుకొని ఫుల్ వాటంతో బొద్ద బొద్దలాడుతూ ఉంటుంది పెట్ట. అసలు మనం చెప్పడం కాదు, చూడండి, మెరుపు వచ్చిపోమ్మ మెరుపు తీగన్నట్టు మెరుస్తూ ఉంటుంది ఒక పెట్ట వచ్చేసి. భలే ఉంటుందండి. దీనికి వచ్చేసి కలర్ కూడా మంచి కలరు, సూపర్గా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి ఒక మూడు నుంచి మూడున్నర లోపు ఉంటుందండి. టూ టాప్గా ఉంటుందండి. కాకి పెట్ట, కాకి నెమిలి పెట్ట ఒకటి. రెండవది వచ్చేసి సీతో పెట్టండి. అది వచ్చేసి కన్నె పెట్టండి. సీతో పెట్ట వచ్చేసి కన్నె పెట్ట, అది కూడా టూ టాప్గా ఉంటుందండి. ఆల్రెడీ ఈ పెట్ట కూడా తొక్కుడు పడడం జరుగుతుందండి. ఆల్రెడీ ఇది కూడా తొక్కుడు పడుతుంది. సూపర్గా ఉంటుందండి పెట్ట. ఇది కూడా మంచి వాటాలతో రెండు కూడా మంచి కలర్స్ అండి. కాకి నెమిలి పెట్ట ఒకటి ప్లస్ సీతో ఒకటి, కలర్స్ కూడా మంచి కలర్స్. చాలామంది మన పెట్టలు కావాలన్నా అడుగుతున్నారని వాళ్ళ కోరిక మేరకు ఈ రెండు పెట్టలతో మీ ముందుకు రావడం జరిగిందండి. రెండు పెట్టలు వచ్చేసి మంచి క్వాలిటీగా మంచి సన్నటి ముఖాలు ఫుల్ వాటాలు పెట్టుకొని సూపర్గా ఉంటాయండి పెట్టలు వచ్చేసి. ఇది వచ్చేసి కన్నె పెట్టండి. కన్నె పెట్ట ఆల్రెడీ తొక్కుడు పడుతుందండి. ఇది కూడా సూపర్గా ఉంటుందండి పెట్ట వచ్చేసి. ఇది కూడా దీని బరువు వచ్చేసి ఒక రెండున్నర నుంచి మూడు కేజీలు ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. ఈ రెండింటికి కలిపి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్తున్నానండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. అసలు పెట్టల క్వాలిటీని మట్టికి చితగొడతాయండి. అసలు సూపర్గా ఉంటాయి. అసలు చూడండి, అబ్బబ్బా బాడీ చూడండి, అక్కడ చూడండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.